దౌల్దాబాద్ మండల పరిషత్ గాజులపల్లి పాఠశాలలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అంగన్వాడీ కార్యకర్తలు మరియు విద్యార్థులు పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు త్యాగరాజు మాట్లాడుతూ పాఠశాలలో నూతన నూతనంగా ప్రవేశం పొందిన విద్యార్థులకు ఈ రోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా పాఠశాలను రకరకాల రంగులు పచ్చటి తోరణాలతో అందంగా ముస్తాబు చేసి విద్యార్థులకు ఉచితంగా పలకలు మరియు పాఠ్య పుస్తకాలు అదే విధంగా ఏకరూప దుస్తులను పంపించడం జరిగింది గాజులపల్లి పాఠశాలలో ప్రవేశ పాఠశాలలకు దీటుగా విద్యార్థుల చదువు క్రమశిక్షణ మరియు సహపాఠ్య అంశాలతో పాటుగా విద్యార్థులకు చెక్కటి దస్తూరి మరియు స్పోకెన్ ఇంగ్లీష్లతో పాటుగా నవోదయ గురుకుల వంటి ప్రవేశ పరీక్షలకు సంబంధించి సంసిద్ధులను చేయటం జరుగుతుందని తెలిపారు ఈ రోజు వివిధ పాఠశాలల నుంచి ఇరవై మంది విద్యార్థులు గాజులపల్లి పాఠశాలల్లో ప్రవేశం పొందారని తెలిపారు ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ దాసరి పుష్ప ఉపాధ్యాయులు నవీన్ రెడ్డి నరసింహులు రజిత అంగన్వాడీ కార్యకర్త సరోజిని మరియు గ్రామ పెద్దలు నరేందర్ మల్లారెడ్డి దాసరి బాలు దేవీందర్ విద్యార్థుల తల్లిదండ్రులు పంజ కనక దుర్గయ్య కొన్యాల దుర్గారెడ్డి తోట రవీందర్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా విద్యార్థులు తల్లిదండ్రులు మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలల కన్నా మెరుగ్గా మన స్థానిక గాజులపల్లి పాఠశాలలో విద్యార్థులు ఆల్రౌండ్ డెవలప్మెంట్ కొరకే వినూత్న కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నందుకు ప్రైవేట్ పాఠశాలల నుంచి తమ పిల్లలను గాజులపల్లి ప్రాథమిక పాఠశాలలో చేర్పించడం జరుగుతుంది అని తెలిపారు చేయడం జరుగుతుంది విద్యార్థులకు ప్రైవేటు పాఠశాలలకు దీటుగా పోటీ పరీక్షలకు సంబంధించిన శిక్షణ కావచ్చు మంచి క్రమశిక్షణ సంబంధించి కావచ్చు చక్కటి చూచిరాతకు సంబంధించి శిక్షణ తర్వాత విద్యార్థుల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం కేవలం చదువుతో పాటుగా చదువు అని కాకుండా చదువుతో పాటుగా కోకరికులర్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా విద్యార్థులకు శిక్షణ అందించడం జరుగుతుంది ఇక్కడ మనము ఏం చేస్తున్నామని కాకుండా పేరెంట్స్ ఏం కోరుకుంటున్నాడనే అంశంలో పేరెంట్స్ వాళ్ళు వాళ్ళ అభిలాషకు అనుగుణంగా వాళ్ళ తల్లిదండ్రుల ఆసక్తి మేరకు నమస్కారాలు ఏమి లేదు ప్రైవేట్ స్కూల్ అనేటిది పైసలకు డబ్బులు ఫీజులు కొనుకే పనిచేస్తుంది కానీ ఏమాత్రము వాళ్ళ చదువులు ఏం లేదు టైంపాస్ లెక్క తీసుకోపోతారో పిల్లలు అయితే చాలా ఇబ్బందులతో గవర్నమెంట్ స్కూళ్ళు రేవంత్ రెడ్డి ఫుల్ కేర్గా తీసుకొని అన్ని సదుపాయాలు చేసి కనకయ్య మా పిల్లలు కూడా ఇదే స్కూల్ గవర్నమెంట్ స్కూడెంట్ ఉన్నారు గత మూడు సంవత్సరాల నుంచి నేను అబ్జర్వేషన్ ఏంటంటే ప్రైవేట్ తో కంపేర్ చేస్తే ఈ స్కూల్లో మన పర్టికులర్గా కజనపల్లి గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ చాలా బాగుంది అండ్ ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టారు ఇంగ్లీష్ మీడియం కూడా చాలా బాగుంది పిల్లలు మ్యాథ్స్లో కానీ ఇంగ్లీష్లో కానీ సబ్జెక్ట్ వైజ్ డల్ స్టూడెంట్స్ అంటే ఎవ్రీ మంత్